ఈ raajadhani files మూవీలో రాజధానిలో జరిగిన పోరాటం మొత్తం ఈ సినిమాలో ఉందని అంటారు. దీన్ని ఎలా చూస్తారు? మీకు ఎలా అనిపించింది ఈ సినిమా చూసినా?
సినిమా పరంగా చూస్తే సూపర్ అండి. అసలుకి రాజధాని ఫైల్స్లో రాజధాని గ్రామంలో రైతులు జరిగిన అన్యాయాల వాటికే చూపించారండి. ఇంకా వేరే పరంగా అయితే ఏమీ చూపించలేదు అసలుకి. దాంట్లో వాస్తవాలే ఉన్నాయి, అవాస్తవాలు అయితే ఏమీ లేవు. ఒక గొడ్డల పోటు కానీ, రైతుల మీద జరిగిన దాడులు కానీ, ఏవైనా కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం రైతుల మీద చేసిన అన్యాయం, మోసాన్ని మొత్తం కళ్ళకు కట్టినట్టు భానుశంకర్ గారు చూపించినందుకు ఆయనకి మా గురించి మా దగ్గరుండి చూడకపోయినా కానీ దగ్గరుండి చూసినట్టు అంత చక్కగా సినిమా తీసినందుకు ఆయనకి ధన్యవాదములండి.
మీరు ప్రజల్లోకి ఆదరిస్తారనుకుంటారు?
ఆదరిస్తారండి. అది ఒక రైతుకి, పంట పండించే రైతుకి ఎంత కష్టం వచ్చిందో అది తెలిసిన, ఎంత ఇప్పుడు ఏ స్టేజ్లో ఉన్నా కానీ మనం చదువుకునే వాళ్ళైనా ఎవరైనా వాళ్ళ తల్లిదండ్రులు ఒకప్పుడు భూమి గురించే, భూమి పండించే వాళ్ళే కదండి. ఆయన ఎంత స్టేజ్లో ఉన్నా భూమి విలువ ప్రతి వాళ్ళకి తెలుస్తుంది. భూమి కోల్పోయిన వాళ్ళ గురించి బాధ ఏంటో తెలుస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఆదరిస్తారు. ఇది కంపల్సరిగా తప్పనిసరిగా సక్సెస్ అవుతుంది.
అన్న, ఈ మూవీ చూసారు కదా, మూవీ చూస్తే మీకు ఎలా అనిపించింది?
రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాక్షస క్రీడగా జరుగుతున్న రాజకీయాలను కళ్ళ కట్టినట్టు చూపించడమే ప్రధానంగా ఎజెండాగా పెట్టుకున్నటువంటి డైరెక్టర్ భారత్ భాను గారికి కానివ్వండి, అట్లాగే ఎంతో ధైర్యంతో ఈ సినిమా తీసిన రవిప్రకాష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అట్లాగే రాష్ట్ర ప్రజలు కూడా ఒక మెసేజ్ తెలియజేయదలుచుకున్నాము. కులాలు ప్రాంతాలు మధ్య కులాలుగా ప్రాంతాలుగా విభజించేసి ఈ ప్రజల్ని మభ్యపెట్టి మసిబూసి మారేడుగా చేసి రాష్ట్ర సంపదను దోసుకుందామని చూస్తున్నటువంటి ఈ యొక్క రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కనువిప్పు కావాలి ఈ సినిమా. ఈ యొక్క చిత్రాన్ని ఎవరైతే ఆదరిస్తారో వాళ్ళు నిజంగా రాష్ట్రాభివృద్ధి కోరుకునే వాళ్ళు అయి ఉంటారు. ఈ యొక్క చిత్రాన్ని ఎవరైతే విమర్శిస్తారో వాడు రాష్ట్ర ద్రోహులుగా రాబో కాలంలో రాష్ట్రాన్ని ద్రోహులుగా మిగిలిపోతూ ఉంటారు. ఒక సామాన్యుడు రైతు, సామాన్యుడు రాష్ట్ర అభివృద్ధిని ఆకాంక్షించి భావితరాల భవిష్యత్తును ఆకాంక్షించి ఈ యొక్క భూములు ఇస్తే ఆ భూములు ఇచ్చిన రైతులను ఏ విధంగా చేశారు, ఆ భూములు ఇచ్చిన రైతుల భవిష్యత్తును ఏ విధంగా ఇది చేశారనేది కూడా కళ్ళ కట్టినట్టు చూపించినటువంటి ఈ డైరెక్టర్ గారి యొక్కకి, అట్లాగే చిత్ర యూనిట్ అందరికి కూడా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. మా అమరావతి ఉద్యమం ఏదైతే ఉందో ప్రతి ప్రాంతంలో కూడా ప్రతి గ్రామంలో కూడా ఉండాలనుకున్నాం. ఆ ప్రతి గ్రామానికి ప్రతి పంచాయతీ స్థాయి కూడా ఈ సినిమా ద్వారా తీసుకెళ్తుందని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాము. Build Amaravati, save Andhra Pradesh.